మిత్రులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అలాగే నాగుల పంచమి పండుగ పర్వదిన శుభాకాంక్షలు మిత్రులారా. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం, Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే Veljipur Srigiri Shri Lakshminarasimhaswamy దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉంటాయి మిత్రులారా. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఎల్లవేళ స్వామివారి ఆశీస్సులతో సంతోషంగా ఉంటారు మిత్రులారా. కావున ఆలోచించకుండా మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. జై Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామికి జై. అలాగే కింద PhonePe number, Google Pay number ఇవ్వబడుతుంది మిత్రులారా. జై జై Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామికి జై.